నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 24th August 2025 ఆదివారం ఉదయం ఈరోజు విడేస్తున్నా. 2014 నుండి ఏదైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ముందు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు తర్వాత నేను చాలా వీడియోలలో చెప్తా ఉంటా, అన్న ఇది ఓన్లీ తెలంగాణకు మాత్రమే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి పనిచేయదు. ఎవరన్నా ఒకవేళ మీ బంధువులు ఇక్కడ ఉంటే మీరు మార్చుకోర్రి, మీకు ఇది ఉపయోగపడుతుందని. ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే, నేను 2014 నుంచి స్టిల్ now ఇప్పటి వరకు ఏదన్నా తెలంగాణ బండి వీడియో చేస్తే ఇది ఓన్లీ తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది సార్, ఆంధ్రప్రదేశ్కి పనిచేయదని క్లియర్గా చెప్తా. అట్లనే ఏదన్నా ఢిల్లీ బండి నేను అమ్మితే ఎవరన్నా కానీ నేను ఎన్ఓసి ఇస్తా, మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలని చెప్తా. మళ్ళా ఢిల్లీలో ఉన్న ఎవరైతే మన తెలుగు వాళ్ళు ఆర్మీలో పనిచేసిన వాళ్ళు వాళ్ళకు అవగాహన కోసం వీడియో చేస్తున్నా. ఎందుకంటే అన్నీ నాకే తెలవాలని రూల్ ఏం లేదు, నాకు కూడా చాలా సబ్జెక్టులు తెలియవు, కానీ నాకు ఈ బండ్ల గురించి తెలుసు కాబట్టి 10 మందికి ఉపయోగపడుతుంది అనే వీడియో, అంతకుమించి వేరే ఏం లేదు. అయితే ఈ మధ్యకాలంలో మనకు చాలామంది ఆంధ్రప్రదేశ్ నుంచి కానీ, ఇటు కర్ణాటక నుంచి కానీ, లేకపోతే ఢిల్లీ, జమ్మూ కాశ్మీర్, అస్సాం ఇట్లాంటి ఏరియాలలో పనిచేసే జాబ్ చేసే వాళ్ళు కూడా కాల్స్ చేసి, పోలీస్ ఆఫీసర్లు, కొంతమంది పోలీస్ ఆఫీసర్లు కూడా ఫోన్ చేసి మాకేమవుతుందా, మేము పోలీస్ అయినా నెంబర్ ప్లేట్ లేక కూడా తిరుగుతామని మాట్లాడుతున్నారు. సార్ మిమ్మల్ని ఎవరు ఆపరు, మీరు సీట్ బెల్ట్ పెట్టుకున్నారా అని అడగరు, మీరు తాగి నడుపుతుర్రా అని అడగరు, మీ బండికి ఇన్సూరెన్స్ పొల్యూషన్ ఉందా అని అడగరు. ఇవన్నీ మీరు బండిలో కూర్చున్నప్పుడు. ఒకవేళ ఆ బండి యాక్సిడెంట్ అయిందనుకోర్రి, అప్పుడు మిమ్మల్ని అన్నీ అడుగుతారు. మీరు ఎంత పెద్ద ఆఫీసర్ అన్నా కానీ చట్టం కానూన్ అందరికి ఒకటే. ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే, నేను ఢిల్లీకి రాగానే చాలామంది పెద్ద పెద్ద సార్లు ఫోన్లు చేసి, మనకు పేపర్లు లేకపోయినా అవసరం పర్వాలేదు, నువ్వు అక్కడ 80 లక్షల బండి ఏదో 3 లక్షలకు 4 లక్షలకు కూడా ఇస్తురంటగా, అట్లాంటి ఒక బండి చూడు, మనకు నెంబర్ ఎందుకయ్యా బాబు, మనం తిరుగుతాం, మన వాళ్ళు అడుగుతారు. ఇంకా 4 ఏళ్ళు సర్వీస్ ఉంది, సర్వీస్ అయిపోయేదాకా అది ఆ బండి సర్వీస్ మనం వాడుకోవచ్చు, తర్వాత ఏముంది, ఎంతకో ఎంతకు అమ్మితే వాళ్ళని కొనుక్కోరా అని మాట్లాడుతారు. సార్ అంటే మీరు తప్పుగా అనుకోకూడదు దయచేసి, నేను మీకు చెప్పేటోని కూడా కాదు, నేను బచ్చగాన్ని, మీకు తెలిసినంత కూడా నాకు తెలియదు. మనం బండికి ఏం కానంత వరకు అన్నీ లీగలే, ఏమన్నా అయితే మాత్రం అప్పుడు కానూన్ అందరికి సమానమే, చట్టం నీకైనా నాకైనా ఎవరికైనా అందరికీ ఒకటే సార్. ఎందుకంటే మీరు రిటైర్డ్ అయ్యేదాకా బండి వాడతారు, మంచిగానే ఉంది, కానీ మీరు ఆ 4 ఏళ్ళు బండి నడిపే సమయంలో ఏమన్నా చిన్నగా బండికి యాక్సిడెంట్ అయ్యి మీ బండి వల్ల అవతల వ్యక్తి ఎవరన్నా చనిపోతే అప్పుడు మీరు బండి అక్కడనే ఇడిచిపెట్టి బస్ ఎక్కిపోతారు, లేకపోతే ఇంకో ఫోన్ కొడితే ఇంకో బండి వస్తుంది, లేకపోతే ఆ చుట్టుపక్కల ఉన్న ఆఫీసర్లు ఎవరన్నా వచ్చి మిమ్మల్ని ఆడికెళ్ళి ఎస్కేప్ చేసి బండి వాడ వదిలేసిపోతారు. ఆ బండి అమ్మిన నేను ఇక్కడ నా ఐడీలు ఇస్తా, నేను ఎవరి దగ్గర అయితే బండి కొంటానో వాళ్ళు నా ఐడి తీసుకొని బండి ఇస్తారు, దాంట్లో నా ఆధార్ కార్డ్, నా పాన్ కార్డ్, నా డోర్ నెంబర్తో సహా నా ఫోన్ నెంబర్ అన్నీ ఉంటాయి.
అప్పుడు ఆ బండి ఓనర్కు అక్కడున్న పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడికి కాల్ చేసి అడుగుతారు, ఈ బండి పలానా ఇక్కడ యాక్సిడెంట్ అయ్యి ఒక మనిషి చనిపోయింది, ఇది బండి మీదేనా అంటే, ఆయనే నేను అమ్మిన సార్, నా దగ్గర అఫిడవిట్ ఉంది, నేను పలానా విలాసాగరం రమేష్కి అమ్మిన అంటే మీరు నా ఇంటికి వస్తారు పోలీసులు. నేను పోయి అక్కడ పర్సన్ కావాలి, నాకు వచ్చే 20-25 వేల కమిషన్కు ఈ పెంట అంతా నేను పెట్టుకోలేను సార్, దయచేసి తప్పుగా అనుకోవద్దు, మీరు పెద్ద ఆఫీసర్, నాకు ఐడియా వచ్చింది. కానీ ఫిర్బి ఏది జరగనంత వరకు మంచిదే, ఏదైనా జరిగితే మాత్రం మీరు ఎంత పెద్ద ఆఫీసర్ అయినా ఆడ పోయి చేతులు కట్టుకొని నిలబడి అవుతుంది. అందుకోసం నేను అటువంటి పనులు చేయాలి. మొదటి పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ అన్నలందరికీ నమస్తే. నేను ప్రతిసారి చెప్తున్నా, ఈ బండి మీకు ఆంధ్రప్రదేశ్కు పనిచేయదు, తెలంగాణ బండి అయితే మీరు కొనద్దు, దీనివల్ల మీరు నష్టపోతారు, మళ్ళీ మీరు అక్కడ ఎన్ఓసి ఇస్తే లైఫ్ ట్యాక్స్ కట్టాలి అని. నేను మొన్న ఒకటి నెల్లూరు జిల్లాకు ఇన్నోవా ఇచ్చిన 2013 మోడల్, దానికి లైఫ్ ట్యాక్స్ తలగదు, ఎందుకంటే అది 2014కు ముందు బండి. 2014 జూన్ 2వ తారీఖు నాడు మాకు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రెండు విడిపోయినాయి. అప్పటిదాకా ఉమ్మడి ఆంధ్రప్రదేశే. అప్పుడు ఈ విడిపోయిన తర్వాత అక్కడ రాష్ట్రం కానీ ఇక్కడ ఇటు తెలంగాణ కానీ అటు ఆంధ్రప్రదేశ్ కానీ వాహన చట్టాన్ని సపరేట్ చేసుకున్నారు, మీది మీకే మాది మాకే అని. ఇప్పుడు మా రాష్ట్రం నుంచి ఏదైనా కమర్షియల్ వెహికల్ మీ రాష్ట్రానికి వస్తే బార్డర్ కాడ వెహికల్ ఇన్స్పెక్టర్ ఆపి ట్యాక్సీ కట్టించుకుంటాడు. అట్లనే ఏదైనా ప్రైవేట్ బండి మీరు మా రాష్ట్రంలో కొంటే మీ రాష్ట్రానికి ఎన్ఓసి ఇష్యూ అయిన తర్వాత 14 తర్వాత బండ్లు, 14 జూన్ తర్వాత బండ్లు, ఆ బండి మీరు అక్కడికి తీసుకపోతే ట్యాక్సీ కట్టాలి. నిన్న ఒక అన్న ఫోన్ చేసిండు, హైదరాబాద్లో ఒకటి 2019 మోడల్ ఒక బండి కొనుక్కున్నాడట, వాళ్ళు ఎన్ఓసి ఇచ్చారట. వాళ్ళు ఏమన్నారు, ఇది అందరికి పని చేస్తుంది అని చెప్పారు. అమ్మేటోడు ఏం చెప్పాడు, ఆమెకి పైసలు కావాలి, మీరు కొనేటప్పుడు మీకు నాలెడ్జ్ లేదు, నాలాంటి వాళ్ళని అడిగితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. మీ దగ్గర వెహికల్ ఇన్స్పెక్టర్ దగ్గర ఆర్టీ ఏజెంట్లు ఉంటారు ఆఫీస్ కాడ, ఏ ఒక్క ఏజెంట్ని కనుక్కున్నా మీకు క్లియర్గా క్లారిటీ ఇస్తాడు. సార్ ఈ బండి మనం కొంటే మళ్ళీ మన గవర్నమెంట్కు 3 లక్షలు 2 లక్షలు ట్యాక్సీ కట్టాలి, ఇది మనకు వర్కౌట్ కాదు అని చెప్తాం. అదే ఢిల్లీ బండి కొన్నారనుకోర్రి, ఇప్పుడు తెలంగాణలో ఇన్నోవా క్రిస్టా 16 మోడల్ 17 మోడల్ 13 లక్షలకు అమ్మితే అది తెలంగాణ బండే, ఏపీ బండి కాదు. దాన్ని మీరు అక్కడ తీసుకుపోయి మళ్ళీ 2 లక్షలు కట్టాలి, 15 లక్షలు అవుతుంది. మీకు 15 లక్షలు పెడితే అక్కడనే 18 19 మోడల్ వస్తుంది కదా, ఇక్కడ దాకా వచ్చుడు ఎందుకు తెలంగాణ దాకా. అదే బండి మీరు ఢిల్లీలో కొంటే 10 లక్షలకు వస్తే మీరు 2 లక్షలు కట్టినా మీకు నష్టం లేదు. నేను చెప్పేది అది. ఎంతసేపు ఒర్రి ఒర్రి సత్తున్నా కానీ మీకైతే అర్థమవుతలేదు. ఒకసారి ఫోన్ చేసి అంటాడు, నాకు తెలుసా బాబు ఆంధ్ర తెలంగాణ అంతా తెలుగు రాష్ట్రమైనా ఏమవుతుందా, ఇక్కడ రిజిస్ట్రేషన్ అయితే నాకు ఏజెంట్లు తెలుసు, మళ్ళీ ఢిల్లీలో కట్టిన ట్యాక్సీ పైసలు కూడా రిటర్న్ ఇస్తారు, నేను అడ్వకేట్ మాట్లాడుతున్నాను ఒకసారి అంటాడు. ఏ రాష్ట్రం అన్నా ప్రభుత్వం మన దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకొని తిరిగి చెల్లించిన దాఖలాలు ఉన్నాయా సార్? స్వతంత్రం నుంచి ఇప్పటి వరకు, స్వతంత్రం వచ్చిన నుంచి ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం అన్నా, ఏ రాష్ట్ర ప్రభుత్వం అన్నా మనం ట్యాక్సీలు పే చేస్తాం, వాళ్ళు తీసుకొని మనకేమన్నా ఉచిత పథకాలు ఇస్తారు, గంతే తప్ప వాళ్ళు మన దగ్గరికి వెళ్ళి తీసుకున్న ఏ ట్యాక్సీ కూడా రిటర్న్ ఇయ్యరు. అది ఉట్టి ముచ్చట. మీరు నేను మాట్లాడుకోవడానికి పనిచేస్తే అవి మీరు అడ్వకేట్ కావచ్చు, కానీ ఒక్క రూపాయి ట్యాక్స్ అది ఢిల్లీ నుంచి కట్టిన బండికి ట్యాక్స్ రిటర్న్ రాదు. ఆయన ఏమంటాడంటే, సార్ పెద్ద పెద్ద ప్రాసెస్ ఉంటుంది, దాన్ని మనం కోర్టు ద్వారా కోర్టు ద్వారా పోతే ఇలా అవుతుందా సార్ పని? మీరు చెప్పుర్రి. తిరిగి తిరిగి చెప్పులు అరుగుతాయి తప్ప పని కాదు. మళ్ళీ అది మీరు చెప్పేది 100% కానే కాదు. నేను దగ్గర దగ్గర 1000 కార్లు అమ్మిన ఢిల్లీ, 1000 కార్లు, ఒకటి కాదు రెండు కాదు. ఒక్క బండిదన్నా మీరు ట్యాక్స్ ఇప్పింది. ఒకసారి అడ్వకేటు ఆయన ఎంబడి ఒక మనిషి వచ్చిండు, ఇక్కడనే ఒక ఆఫీస్లో కూర్చున్నా. అన్న మీరు తెలుగు అంటే, అవును సార్ తెలుగు అంటే, ఎవరంటే హైదరాబాద్ అన్నాడు. అవునా అని పరిచయం చేసుకున్నా. ఒకటి ఒకటి మాట్లాడంగా బండి గురించి ఎక్స్ప్లెయిన్ చేసి ఎంత ట్యాక్స్ వస్తుంది అంటే మనకి ఇక్కడ 2 లక్షల దాకా వస్తుంది సార్ ఇన్నోవా క్రిస్టా 16-17 మోడల్ అంటే, అవసరం లేదు మనకి ఇక్కడ ట్యాక్సీ రిటర్న్ వస్తుంది, మనం ఈ ట్యాక్సీ రిటర్న్ తీసుకొని మళ్ళీ ఆడ పే చేయొచ్చు అనమాట. సార్ అది కుదరదు ముచ్చట అంటే నేను అడ్వకేట్ నాయా అన్నాడు. ఇక సరే సరే అని సపడేకున్నా. ఇక నేను మాట్లాడి డిస్కషన్ చేయాలి, ఎందుకంటే నేను ఒకటి ఆయన ఒకటి ఆయన పెద్దగా అవుతుంది, సపడేకున్నది నా. ఇప్పుడు తెలని వాళ్ళ దగ్గర తెలియకుండా వాళ్ళు చెప్పిందే కరెక్ట్, మూడు కుందేలకు 3 కాళ్ళు అని సపడకుండుడే ఉత్తమం. లేదు సార్ దానికి 10 కాళ్ళు ఉంటే 20 కాళ్ళు ఉంటాయి అంటే వాళ్ళు వినరు, అదంతా ఫెయిల్ అవుతుంది అని సపడేకున్నా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వాళ్ళు హైదరాబాద్లో ఏదైనా బండి కొంటే టీఎస్ నెంబర్ ఉందనుకోరి అది మీకు వర్తించదు. ఒకవేళ అది కమర్షియల్ బండి అయితే వర్తించుతుంది. 7+1 ఉండాలి. కమర్షియల్ అంటే మినిమం తక్కకుండా 8 సీట్ల బండి ఉండాలి. దానికి ఆంధ్ర ప్రదేశంలో అయినా తెలంగాణ అయినా సేమ్ రేట్ ఉంటుంది, మీకు ట్రాన్స్ఫర్కు పెద్ద అమౌంట్ కాదు. కానీ మీరు 19 మోడల్ బండి కొనుక్కొని పోయి హైదరాబాద్ నుంచి హైదరాబాద్ అమ్మేటైనా ఎందుకు చెప్తాడు సార్? మీకు ఉండాలి నాలెడ్జ్. కానీ నేనున్నా, నేను ఎందుకు చెప్పాలి మీకు? అది పనిచేయదురా మొర్రో అని నేను మొత్తుకున్నా కూడా ఎందుకు పనిచేయదయా? రెండు రాష్ట్రం అంత తెలుగు రాష్ట్రాలేనే. తెలుగు రాష్ట్రం ఎక్కడుంది సార్? రెండు రాష్ట్రాలు 14లోనే విడిపీకే 10 ఏళ్ళు అయిపోయింది విడిపోయి, మీరు ఇంకా అదే భ్రమలు ఉన్నారు. హైదరాబాదు మీరు హైదరాబాద్లో మీ ఐడి ప్రూఫ్స్ ఉంటే, ఆధార్ కార్డు ఉంటే మీకు పనిచేస్తుంది. కానీ మీది ఆంధ్రప్రదేశ్ ఐడి పెట్టుకొని ఇక్కడికి వెళ్ళి మీరు ఎన్ఓసి ఇష్యూ అయిన తర్వాత ఆడికి పోతే ఖచ్చితంగా దానికి ట్యాక్సీ పేయాల్సిందే. మీరు ఇక్కడ ఎంత తక్కువ కొన్నా మళ్ళీ ఆడ ట్యాక్సీ కట్టాల్సిందే. నేను ఆంధ్ర నుంచి తెలంగాణకు తెచ్చి బండ్లు అమ్మలేదా? మస్తు అమ్మిన విడిపోకముందు. ఎప్పుడైతే విడిపోయిందో కలాస్ బంద్ చేసినాం. అప్పుడు ఆ బండి మనకు పనిచేయదు కదా. ఇప్పుడు నేను అక్కడ 15 మోడల్ కొన్నా అనుకోర్రి, ఆ బండి ఇడికి తెస్తే నేను ట్యాక్సీ కట్టుడే కదా. ఏపీ నెంబర్ నాకేడ పని చేస్తుంది సార్? నేను మళ్ళీ దాన్ని టీజీ చేయించుకోవాలి. టీజీ నెంబర్ కావాలంటే ఎన్ఓసి మీరు నాకు ఇస్తే నేను ఇక్కడ పోయి ఆర్టీఓ ఆఫీస్లో మళ్ళీ లైఫ్ ట్యాక్సీ కట్టి నేను నా పేరు మీద వేసుకోవాలి. అంత కథ ఉంటుంది. దయచేసి ఈ వీడియో షేర్ చేయరు సార్. ఇంకో మూడో పాయింట్ ఏంటంటే మిలిటరీ అన్నయ్యలు మిలిటరీలో జాబ్ చేస్తారు కదా, మీరు సెకండ్ హ్యాండ్ బండి ఏది కొన్నా మీకు ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ఉంటుందో అవి దేనికి కూడా వర్తించాయి సార్. ఇది క్లియర్. మీరేమనుకుంటారంటే ఏ కారు కొన్నా నాకు ప్రభుత్వం నుంచి ఇంత సబ్సిడీ వస్తుంది, అది నేను దీనికి ఉపయోగించుకుంటాను. సెకండ్ హ్యాండ్ బండికి సబ్సిడీ పనిచేయదు. సిల్ బండి కొనుక్కోర్రి, మీకు ఆ సబ్సిడీ ఉపయోగపడుతుంది. దానివల్ల మీకు డైరెక్ట్ మీరు ఢిల్లీలో కొంటారా ఆంధ్రాలో కొంటారా, మీరు మీ నివాస స్థలం ఎక్కడుందో అక్కడనే కొనుక్కోవాలి. మళ్ళీ మీరు ఆ బండి ఢిల్లీలో కొన్న తర్వాత ఆ సబ్సిడీ ఢిల్లీ వరకే పనిచేస్తుంది. మళ్ళీ మీరు ఆ తెలంగాణకు ఆంధ్రాకు పట్టుకపోతే మళ్ళీ అక్కడ మీకు పనిచేయదు. ఈ బండి ఢిల్లీలో జీవితకాలం 10 సంవత్సరాలే ఉంటుంది, మన దగ్గర 15 సంవత్సరాలు ఉంటుంది. సో మీరు ఈ సబ్సిడీ సంబంధించిన ఏదైతే లెటర్ ఉంటుందో మీ ఆర్మీ ఆఫీసర్ నుంచి ఇచ్చేది, అది తీసుకుపోయి అక్కడ తెలంగాణ షోరూంలో కానీ ఆంధ్రప్రదేశ్ షోరూంలో కానీ మీరు ఇస్తే మిగతా ప్రాసెస్ అంతా వాళ్ళు చూసుకుంటారు. అది ఎంత సబ్సిడీ వస్తుందో ఆ బండి మీరు కొనుక్కోవచ్చు. కానీ మీరు ఢిల్లీలో సెకండ్ హ్యాండ్ బండికి కూడా సబ్సిడీ వస్తుందని మీకు చెప్పిన మూర్ఖులు వాళ్ళు మీ దగ్గరికి వెళ్ళి పైసలు గుంజడానికి చెప్పారు, అది అబద్ధం. మళ్ళా నేను ఒక అన్నయ్య ఫోన్ చేసిండు, నీకు ఢిల్లీ నుంచి జగిత్యాల దాకా నేను ఒక్క టోల్గేట్ కాడ కూడా పైసలు తగలకుండా కార్డు ఇస్తాను, నాకు ఏ కార్డులు వస్తండి, నేను ఏ కార్డులతోటి నాకు అవసరం లేదు, ఎందుకంటే నా కస్టమర్లు 25,000 ఇస్తారు, నేను వాళ్ళ పేరు మీద ఫాస్టాగ్ వేపిస్తా, అది ఫాస్టాగ్ ఈడికెళ్ళి ఆడదాకా పోతుంది. ఆయన ఈ విషయం నాకు ఎందుకు చెప్పిండంటే, ఆయనే 2012 మోడల్ XUV 500 ఇక్కడ 3 లక్షలకు కొన్నాడంట. ఆ బండి నేను ఫ్రీగా తీసుకుపోయి, అంటే ట్రాన్స్పోర్ట్ డబ్బులు ఇస్తే నేను ఆ బండి తీసుకుపోయి అలా ఇంటికాడ ఆంధ్రాలో అప్పచెప్పాలి. దానికి నాకు ఆ సారు ఒక కార్డు ఇస్తాడు, ఆ కార్డు నేను చూపెడితే నన్ను టోల్గేట్ వాళ్ళు పంపిస్తారు. అదొకటి చెప్పిండు. ఇంకొక విషయం సార్కి ఏం చెప్పిండట అంటే అమ్మేటోడు, ఇది 12 మోడల్ నీకు సంబంధం లేదు, నీవు బండి తీసుకొని ఇంటికి పో, నీకు ఎన్ఓసి ఇవ్వకపోతే మళ్ళీ బండి తీసుకొచ్చి ఈడ పెట్టిపో అన్నాడట. సార్ మీరు చదువుకున్నారు, అంత పెద్ద పోస్టులు ఉన్నారు, ఎక్కడో బార్డర్ మీద కష్టపడుతున్నారు కుటుంబం కోసం, మీకు సెలవే దొరకది. ఈ బండి నేను ఇక్కడికి వెళ్ళి ఆడికి పంపిస్తా, 2300 2500 కిలోమీటర్ మీ ఊరు ఢిల్లీ నుంచి బై రోడ్ పోతే 2500 కిలోమీటర్ పోవడానికే 2 రోజులు 3 రోజులు పడుతుంది. పోయిన తర్వాత ఆ బండి అక్కడ రీచ్ అయిన తర్వాత మీరు 2 నెలలకు 3 నెలలకు అక్కడ పేపర్లు ఇవ్వకపోతే మళ్ళీ 2500 కిలోమీటర్ బండి పట్టుకొని ఇక్కడికి వస్తారా? సరే వస్తారు. రాంగా మీకు ఢిల్లీ ఎంట్రన్స్ ఉంటుందా బండికి? ఢిల్లీలో బండి పాత బండ్లు మొన్న కొత్తగా సుప్రీంకోర్టు చట్టం 3 నెలల టైం ఎక్స్టెన్షన్ ఇచ్చింది, బండ్లు గుంజుకోవద్దని. మీ కాడ బండి ఎందుకు అమ్ముతుందంటే ఎవ్వడు కొనక దాని లైఫ్ అయిపోయిందని, దానికి లైఫ్ అయిపోయింది కాబట్టి అది మీకు దలగ పెడుతుండు తక్కువ రేట్ల. మళ్ళీ 3 లక్షలు పెట్టి మీరు ఆ బండి కొని ఇంటికి తీసుకుపోయి ఇంటి ముంగట పెట్టుకున్నాడు తప్ప తిరగడానికి ఉండదు. సపోజ్ మీరు ఆ బండి వేసుకొని ఎన్ఓసి లేక బయటకు వెళ్తే కన్నా ఆర్టీఓ ఆఫీస్ బట్టి ఫస్ట్ కేసు రాస్తాడు. బాబు కేసు రాసినా నువ్వు బండి తీసుకుపోయి పలానా కాడ పెట్టేసేయి ఒక డిపోలా, దానికి రోజుకి ఇంత పార్కింగ్ ఉంటుంది, ఆ పార్కింగ్ నువ్వు పే చేయాలి, నువ్వు తర్వాత దాన్ని ఎన్ఓసి వచ్చిన తర్వాత నువ్వు నీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకోవాలని చెప్తాడు. ఇన్ని కథలు ఉంటాయి సార్. అందుకే ప్రాపర్గా బండి గురించి అవగాహన కావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆర్టీ ఏజెంట్ను ఎవరినన్నా కనుక్కోర్రి, ఎవరైనా కానీ, ఆంధ్రాలు కానీ తెలంగాణ వాళ్ళు కానీ, ఆంధ్రాలు తెలంగాణలో కొన్నా, తెలంగాణ వాళ్ళు ఆంధ్రాలు కొన్నా, ఆంధ్రాలో కొన్నా మీకు ఆ బండ్లు పనిచేయవు. చాలామంది మేస్త్రీలు పాపం ఇక్కడ తెలంగాణ పని చేసుకునడానికి వచ్చిన వాళ్ళు అందరూ తెలంగాణ బండ్లు కొనుక్కుంటారు, తక్కువ ఖర్చు ఉందని. తక్కువ ఖర్చుడు కాదు, మీకు అలా మళ్ళీ ఎన్ఓసి ఇచ్చినాక మీ ఆధార్ కార్డు అంతా అక్కడ ఉంటుంది, మీరు ఆడికి పోతే మీ పేరు మీద ట్రాన్స్ఫర్ కావడానికి డబ్బులు ఖర్చు అవుతాయి. మీకు తెలియకపోతే వాళ్ళని ఏజెంట్ని కనుక్కోర్రి. మళ్ళా మీరు ఎంత పెద్ద ఆఫీసర్ కానీ నెంబర్ ప్లేట్ లేకుండా తిరగడానికి మీకు అవగాహన, మీకు రూల్స్ ఉంటాయి. కానీ మీరు ఎవరన్నా నా కారు వాటికి గుద్దిన తర్వాత కేసు కేసే, మనిషి చచ్చిపోతే ఎఫ్ఐఆర్ అవుతుంది. ఎఫ్ఐఆర్ అయితే బండి ఎవరి పేరు మీద ఉందా డీటెయిల్ అన్నీ తీస్తారు, ఇంజన్ నెంబర్ సెషన్ నెంబర్ కొడితే బయోడేటా అంత వస్తుంది. వచ్చిన తర్వాత బండి ఎక్కడి నుంచి వచ్చింది, ఎవడు కొన్నాడు, ఆన్ని తీసుకుపోయి కూర్చుని అప్పుడు ఆ పంచాయతీ సెటిల్మెంట్ అవుతుంది. ఈ పెంట అంత ఉంటుంది సార్. నాకెవడు ఆపుతాడా, నేనే పెద్ద ఆఫీసర్ అంటే మీరు రిటైర్డ్ అయ్యేదాకానే ఆఫీసర్, రిటైర్డ్ అయిన తర్వాత అందరికీ సమానమే కదా సార్ చట్టం. ఏముంది, 3 ఏళ్ళు తిరిగి మీ పిల్లలు మీకు తెలియకుండా కారు తీసుకుపోయి గుద్ది చంపితే ప్రీమియం వెహికల్ ఈడు ఉట్టిగానే వారెత్తురు అనుకుంటారా మీరు? వీడికి రారు ఒకసారి తెలుస్తుంది. ఎవడు పుక్కానికి ఏది ఇయ్యడు సార్. మనం ఇక ఎందుకు అనుడు కానీ మనం ఏదైనా వాళ్ళకన్నా ఉట్టికి ఇస్తామా? పాత బట్టలే బోళ్ళకు అమ్ముకుంటున్నాం మనం. ఇంట్లో పారేసే బట్టలు కూడా బోలోలు వస్తే పాత బట్టలు అమ్ముకుంటున్నాం. కలియుగం సార్ ఇది. నాకు తెలిసిన విషయం మీకు కొంచెం అర్థమయ్యేటట్టు చెప్తే మీకు కోపం వస్తుంది. ఇంతకంటే మించి నేను ఏం చేయగలుగుతా సార్? మీకు ప్రాపర్గా బండి విషయం మీకు నాలెడ్జ్ ఉంటుంది. అదర్ స్టేట్ బండి కొంటే దానికి డాక్యుమెంట్స్ ఉండాలని తెలుసు. ఏ ఏ వ్యక్తికైనా డాక్యుమెంట్ లేని బండి వాల్యూ లేనట్టే, ఆ దొంగ బండి కింద నత్తది. మీరు ఆ బండి వేసుకొని తిరిగితే మీరు తిరిగిన రోజులు నో ప్రాబ్లం. ఏమైనా అయినప్పుడు మాత్రం ప్రాబ్లం అవుతుంది. నేను మస్తు మంచి మంచి ఆఫీసర్లకు బండ్లు ఇచ్చిన, అందరికీ ఎన్ఓసీలు ఇచ్చిన, వాళ్ళు మార్చుకున్నారు. మార్చుకోకుండా అట్లనే తిరిగితే వాళ్ళకి ఎన్ఓసి వాళ్ళ చేతులు ఉంది, ఏమవుతుంది అనుకుంటారు. రేపు ఏమైనా అయితే అప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది. నేను ఫోన్లు కూడా మస్తు సార్లు వేసిన. 2021లో విజయవాడ అమరావతి అడ్వకేట్కి ఒక ఆయనకి ఇన్నోవా ఇచ్చిన, ఇప్పటి వరకు రిజిస్ట్రేషన్ చేసుకోలేడు. 100 సార్లు ఫోన్ చేసిన ఆయన, ట్యాక్స్ వస్తుంది బాబు దీనికి అన్నాడు. ఆ రోజే చెప్పిన దానికి దీనికి ట్యాక్స్ వస్తుంది సార్ అని. ట్యాక్స్ వస్తుంది మీకు అక్కడ ట్యాక్సీ కట్టాలి సార్ అంటే బాగా రేట్ అవుతుంది మళ్ళీ ట్యాక్సీ కడతా అన్నాడు. ఇప్పటి వరకు రిజిస్ట్రేషన్ చేసుకోలేదు. ఆ ఫోటో ఇంకా ఉంది నా దగ్గర. రేపు ఆ సార్ వాళ్ళకన్నా బండి పట్టి గుద్దినాక ఆయనకు అర్థమవుతుంది, బండి వీక్తుంది, ఆయన పెట్టిన పైసలు వీక్తాయి, అక్కడ అమ్మినోడు నేను మధ్యలో ఇచ్చినోని, అందరికి ప్రాబ్లం అవుతుంది. ఆయన అడ్వకేట్ అయితే చట్టం ఆయనకేమన్నా చుట్టమైంది, అందరికి సమానమే కదా. ఇన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి సార్, మీకు అన్నీ తెలుసు. ఫిర్బీ నా అసంటోన్ని ఆ బకరం చేయడానికి ఫోన్లు చేసి నన్ను అడుగుతారు. 2 లక్షలకు 2.5 లక్షలకు ఇచ్చే బండి XUV 500 NOC రాదు, అది ఇంటికి అయిన తర్వాత ఇడికి రాదు. రెండు ముచ్చట క్లియర్. ఆంధ్రప్రదేశ్ వాళ్ళు తెలంగాణలో బండ్లు కొంటే 2014 జూన్కు ముందు బండి ఏపీ నెంబర్ ఉన్నదే కొనుక్కోవాలి. తెలంగాణ వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో కొంటే జూన్కు ముందు 2014 జూన్కు ముందు అంటే మేదో మార్చో ఏప్రిలో 2014 జనవరి నుంచి మే వరకు అట్లా కొనుక్కోవాలి. అంతే తప్ప మీరు ఇక్కడ ఢిల్లీ హైదరాబాద్లో ఎవడో 2019 నీకు పని చేస్తే తీసుకోపో అని ఎన్ఓసి ఇచ్చినాక ఇప్పుడు ఆడిపోతే 3 లక్షలు ట్యాక్స్ వచ్చిందంట. అన్న 3 లక్షలు ట్యాక్స్ వచ్చిందంటే ఎన్ఓసి క్యాన్సిల్ చేయించి మళ్ళీ బండి తీసుకుపోయి వాళ్ళకే ఇచ్చేయని చెప్పింది. నేను ప్రతి వీడియోలో చెప్తున్నా, ఈ బండి తెలంగాణకు పనిచేయదు, ఆంధ్రప్రదేశ్కి పనిచేస్తుంది. ఈ బండి ఆంధ్రకు పనిచేయదు, తెలంగాణకు పనిచేస్తుంది. ఈ బండి ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేయదు. ఎందుకు చెప్తాం సార్? పుట్టిగా మీ పైసలు నేను తింటలే, నువ్వు తింటలేవు, ప్రభుత్వానికి వీక్తే లక్షలు లక్షలు. మిమ్మల్ని ఎందుకు ముంచుడని నేను క్లియర్గా ఉన్న విషయం క్లియర్గా చెప్తే నువ్వు ఆంధ్రోళ్ళు ఆంధ్రోళ్ళు అంటున్నావు, నువ్వు అన్న ఫోన్ చేయబట్టి. ఉన్న విషయం క్లారిటీగా మీకు అర్థమయ్యేటట్టు నేను చెప్పిన సార్. నేనేమైనా తప్పు మాట్లాడితే క్షమించుర్రి. బండి కొనే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోర్రి. మీకు బండి మీద అవగాహన లేకపోతే ఎవరన్నా ఆర్టీ ఏజెంట్ని కనుక్కోరి, వాళ్ళు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. తొందరపడి పుసపుస తక్కువ కత్తుదని భయాన పెట్టి తర్వాత నష్టపోకుర్రి. ఓకే సార్, ఏమైనా తప్పు మాట్లాడితే సారీ. మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.